పచ్చబంగారంగా పిలుచుకునే పసుపు సాగుకు నిజామాబాద్ జిల్లా పెట్టింది పేరు. వరి తర్వాత అక్కడి రైతులకు పసుపు ప్రధాన పంట కూడా. ఆసియాలోనే అత్యధికంగా పసుపు పండే నిజామాబాద్ జిల్లాలో పసుపు సాగు తగ్గుముఖం పడుతున్న పరిస్థితి. మద్దతు ధర కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన పసుపు రైతులు ఇప్పుడు ఇతర పంటల వైపు మల్లుతున్నారా? జిల్లాలో సగానికి పైగా పసుపు సాగు తగ్గడానికి కారణాలేంటి? ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
పసుపు సాగుకు కేరాఫ్ అడ్రస్గా ఉన్న నిజామాబాద్ జిల్లాలో క్రమక్రమంగా పసుపు సాగు తగ్గిస్తూ ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు దృష్టి పెడుతున్నారు. జిల్లాలో వరి తర్వాత ప్రధాన పంటగా పసుపు సాగు చేస్తున్నారు. ఆసియాలో అత్యధికంగా పసుపు పండే నిజామాబాద్ జిల్లాల్లో పలు కారణాలతో ఈ సంవత్సరం పసుపు సాగును తగ్గించారు రైతులు.
మా గ్రామంలో పసుపు పంట ప్రధానమైనది. ఆర్మూర్ మండలం, నిజామాబాద్ జిల్లా, తెలంగాణలో ఒకప్పుడు నిజామాబాద్ జిల్లా టాప్ పొజిషన్లో ఉండేది. ఒక సంవత్సరానికి కనీసం యాభై వేల నుంచి అరవై వేల హెక్టార్ల పసుపు పంట పండించినటువంటి నిజామాబాద్ జిల్లా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల హెక్టార్లకు కూడా పండించడం లేదు. దీనికి ప్రధాన కారణం మార్కెట్లో పసుపుకి గిట్టుబాటు ధర లేకపోవడం.
నిజామాబాద్ జిల్లాలో పసుపు సాగు తగ్గించడానికి ప్రధాన కారణం మద్దతు ధర లేకపోవడం, పసుపు బోర్డు ఏర్పాటు కాకపోవడం, పెట్టుబడులు పెరగడం లాంటి కారణాలతో రైతులు పసుపు సాగును తగ్గిస్తున్నారు. రాబోయే కాలంలో పసుపు సాగుకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెడతామంటున్నారు.
నేను గత ఏడాది పసుపు మూడు ఎకరాలలో పండించిన అధిక వర్షాలు, ధరలు లేక ఈ సంవత్సరం రెండు ఎకరాలలో పసుపు సాగు చేయడం జరిగింది. అదేవిధంగా మన రికార్డుల ప్రకారం చూసుకుంటే యాభై వేలలో ఉన్న నిజామాబాద్ జిల్లాలో యాభై వేల పసుపు ఎకరాలలో పండించే పసుపు ఇరవై ఐదు వేల ఎకరాలకు వచ్చిందంటే దాని యొక్క అర్థం చేసుకొని పసుపు రైతు ఎంత ఎంత లాస్ అవుతున్నాడో. పసుపు బోర్డు ఖచ్చితంగా కావాలా. అదేవిధంగా పసుపుకు మద్దతు ధర ఖచ్చితంగా ఉంటేనే ఈ పసుపు సాగు చేయడం ఈ పసుపు రైతులకు వీలవుతుంది. లేకుంటే ఈ క్రాఫ్ల క్రాఫ్ల హాలిడేస్గా ప్రకటించడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు.
ఆర్మూర్ డివిజన్లో పసుపు పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు. సుమారు అరవై ఐదు వేల ఎకరాల్లో పసుపు సాగు చేసే రైతులు ఈ ఏడాది సగానికి పైగా సాగు తగ్గించారు. గిట్టుబాటు ధర రాక గతంలో అనేకసార్లు రోడ్డెక్కి ఆందోళనలు చేసిన రైతులు గత పార్లమెంట్ ఎన్నికల్లో బ్యాలెట్ పోరు చేసి దేశం దృష్టిని ఆకర్షించారు. అయితే మద్దతు ధర మాత్రం సాధించలేకపోవడంపై నిరాశలో ఉన్నారు.
పసుపు పంట అంటే ఆర్మూర్ ప్రాంతంగా రైతులే గుర్తుకొచ్చేది. అట్లాంటిది ఈరోజు పసుపు పంట గణనీయంగా తగ్గిపోతుంది. కారణం ఏంటంటే రైతులు పండించినటువంటి పసుపు పంటకు మద్దతు ధర లేక, పెట్ మార్కెట్ తీసుకుపోతే ధర లేక, దళారుల చేతిలో రైతు మోసపోయి పంట అనేది ఘోరమైన పరిస్థితిలో రైతుల పరిస్థితి అవుతున్నది.
ప్రస్తుతం పసుపు ధర క్వింటాళ్కు ఐదు నుంచి ఆరు వేల వరకు మాత్రమే పలుకుతోంది. రెండేళ్లుగా పసుపుకు గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్రంగా నష్టపోయారు. దీంతో ఈ ఖరీఫ్ సీజన్లో పసుపు సాగు చేసేందుకు ధైర్యం చేయటం లేదు. పసుపు పండించి నష్టాలు తెచ్చుకునే బదులు ప్రత్యామ్నాయ పంటలు వేసి అంతో ఇంతో లాభాలు తెచ్చుకోవటం ఉత్తమం అంటున్నారు.
పసుపు పంటకి మద్దతు ధర ఇచ్చే విషయంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిపై మరొకరు నిందలు వేసుకోవటం మాని పసుపు రైతుల సంక్షేమానికి చర్యలు తీసుకోవాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
పసుపు బోర్డు, కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు అని చెప్పి ఇప్పటి వరకు పసుపు బోర్డు మీద ఏదో మాటలు మాట్లాడేసి మాకు ఇది లేదు అది లేదు అని చెప్పేసి తప్పించుకుంటున్నారు. అలాంటిది రైతులు ఇప్పుడు పసుపు పంట సాగు చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదు. పసుపు పంట అప్పుడు పండుగలా ఉండేది, ఇప్పుడు దండగా అనే పరిస్థితికి వచ్చేసింది. లక్ష రూపాయలు లక్షన్నర పెట్టి ఖర్చు పెట్టి లక్ష రూపాయలు వస్తే మాకు ఏమీ మిగిలేదు, చేసిన చేత కూడా మిగలడం లేదు. ఈ విధ దీనికోసం ప్రభుత్వాలు పట్టించుకొని రైతులని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
లేకపోతే నిజామాబాద్ జిల్లాలో పసుపు పంట కనుమరుగయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.